మానవత్వ విలువలతో వైద్య సేవలు అందించి డాక్టర్లు వృత్తి ధర్మాన్ని నెరవేర్చాలని రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. GSL దంత వైద్య కళాశాల ఏడో గ్రాడ్యుయేషన్ వేడుకల్లో పురందేశ్వరి సహా రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి తదితరులు పాల్గొన్నారు. వంద మంది బీడీఎస్ వైద్య విద్యార్థులకు పురందేశ్వరి పట్టాలు, మెడల్స్ అందజేశారు. GSL దంత వైద్య కళాశాలలో ఏడు రోజుల నైపుణ్య శిక్షణ పొందిన ఉజ్బెకిస్తాన్ దేశానికి చెందిన వైద్యులకు ధ్రువపత్రాలు అందజేశారు.
I stand before a beautiful generation. Whenever I see the wonderful faces in front of us, it gives us the confidence that India is in safe hands. India is in the hands of a bright generation who is going to take our country to great, great heights.
ఈ రోజు నేను శాసనసభ స్థాయికి శాసనసభ్యుడిగా ఎదిగాను అని అంటే ఒకప్పుడు నేను కూడా ఈ GSL ప్రోడక్ట్ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను తొంభై తొమ్మిదిలో నా కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు ఒక చిన్న కాంట్రాక్టర్గా ఈ యొక్క స్వతంత్ర హాస్పిటల్లో నా కెరీర్ స్టార్ట్ చేసేటప్పుడు శ్రీ గండి భాస్కర్ గారు నాకు అవకాశం కల్పించారు. ఆ రోజున వారికి కల్పించినటువంటి అవకాశం దశల వారీగా ఎదిగి నేడు శాసనసభగా శాసనసభ్యుడిగా మాట్లాడుతున్నానంటే ప్రతి దానికి కూడా వారి యొక్క సహాయ సహకారాలు, వారి ఆశీస్సులు నాకు పరిపూర్ణంగా ఉన్నాయని చెప్పి మీ అందరికీ మరోసారి తెలియజేస్తున్నాను.